మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిల అక్రమ అరెస్టును నిరసిస్తూ మెదక్ జిల్లా నర్సాపూర్లో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ప్రశ్నించే గొంతులను నొక్కేయాలనే ఆలోచనతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిని అరెస్ట్ చేయాలనే ఆలోచనతో మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్ట్ చేశారని అన్నారు. వెంటనే హరీష్ రావుని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం, దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, జై తెలంగాణ. ఆవాజ్ దో, ఆవాజ్ దో. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
మహిళల కోసం రెండు వేల ఐదు వందలు అడిగితే, మహిళల కోసం రెండు వేల ఐదు వందలు అడిగితే, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ అడిగితే, మా విద్యార్థులకు విద్యా కానుక ముఖ్యమంత్రి గారి డైరెక్షన్ లో ప్రశ్నించే గొంతుల నొక్కి నొక్కేశాలన్న ఆలోచనతోని మరి ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, వాళ్ళ ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడుతా ఉన్నారో వాళ్ళను అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో దుశ్చర్యతో ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మరి ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ ఉండడం జరుగుతుంది. వారి తరఫున ప్రభుత్వానికి వాళ్ళ వాదనను వినిపించడం జరుగుతుంది. ప్రజలకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది కాబట్టి వారిని ఏ విధంగా అయినా చేసి కట్టడి చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజు అక్రమ అరెస్టులు చేస్తా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ రోజు ప్రతిపక్షం మరి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉంది. ప్రభుత్వం వారి యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి. కానీ ఈ రోజు ప్రభుత్వం వాళ్ళ ధర్మాన్ని మరి అదే విధంగా వాళ్ళ బాధ్యతను విస్మరించడం వల్లనే ఈ రోజు ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాకు ఈ సమస్యలు ఉన్నాయి అడగండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు లగచర్ల ఇష్యూ కానీ మరి అదే విధంగా అనేక రకమైనటువంటి సమస్యల పైన మరి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది కాబట్టి దాన్ని మరి భరించలేనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసుకున్నటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో, చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ప్రజలకు వీళ్ళంతా కూడా ఇంకా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారని ఒక ఆలోచనతో మరి వారిని కట్టడి చేయాలన్న ఆలోచనతో ఈ విధంగా అక్రమ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు పోలీస్ కూడా నేను వారికి డిమాండ్ చేస్తా ఉన్నాను, వారికి చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఏంటంటే మీరు మరి న్యాయం ధర్మం చూడండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే మరి న్యాయం అంటే కేసు వాళ్ళకి సంబంధించినటువంటి తప్పు లేకున్నా కూడా వారిపైన అక్రమ కేసులు చేసి మరి స్టేషన్ బెయిల్ ఏమో వాళ్ళకి ఇస్తున్నారు, మమ్మల్ని ఏమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనేమో జైల్లోకి పంపిస్తున్నారు. ఇది న్యాయమా ధర్మమా? ఇంతకుముందు గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మరి ఇదే విధంగా ఉండేనా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. బీఆర్.
బీఆర్ఎస్ పార్టీ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి అందరినీ కలుపుకుంటూ పోయి మరి ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చూస్తే, ఈ రోజు పోలీస్ ని అడ్డం పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ దుశ్చర్యకు పాల్పడుతోంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. మరి అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి, న్యాయబద్ధంగా నిర్వహిస్తే మేము కూడా కోఆపరేట్ చేస్తాం. కానీ ఈ విధంగా అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ లో పెడితే మేము మాట్లాడమనుకుంటే మా కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేసీఆర్ అవుతాడు, ప్రతి ఒక్క కార్యకర్త ఒక హరీష్ రావు అవుతారు, ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేటీఆర్ అవుతారు, ముందుకు పోతారు, మిమ్మల్ని అడ్డుకుంటూనే ఉంటారు. ప్రజా సమస్యలు తీరే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటది. మీకు భయం.